ఏపీలో కొలువు తీరిన ఎన్డీఏ ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు బయటకు రావాలని ఫోకస్ పెడుతుందని వెలుగు చూసింది. కుప్పంలో చంద్రబాబును ఓడించాలని అనేక ప్రయత్నాలు చేసిన మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేయాలని, ఆయన లొసుగులు బయట పెట్టాలని ఎన్డీఏ ప్రభుత్వంలోని పెద్దలు ఆలోచిస్తున్నారని తెలిసింది. గత వైసీపీ ప్రభుత్వంలో గనుల శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీ మొత్తంలో అవినీతికి పాల్పడ్డారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు రాజంపేట ఎంపీ mudhunareddy, Kadapa ఎంపీ avunash reddy సిఫార్సులు లేఖలివ్వడంతో వందలాది మందికి ఉద్యోగాలు ఇచ్చేశారని ఆరోపణలు ఉన్నాయి. కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి mudhunareddy సిఫార్సులు లేఖలు తీసుకువచ్చి ఏపీఎండీసీ సంస్థలో ఉద్యోగులు చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఎలాంటి అర్హత లేకున్నా వందల మందికి ఆ సంస్థలో ఉద్యోగాలు ఇచ్చారని, చాలా మందికి డెబ్బై వేలు నుంచి ఎనభై వేలు జీతం ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. ఏపీఎండీసీలో తొలుత ఎండీగా పనిచేసిన మధుసూదన్ రెడ్డి తర్వాత ఇచ్చిన ఇన్ఛార్జ్ మంత్రి వెంకటరెడ్డి నిబంధనలకు విరుద్ధంగా వందల మందికి ఉద్యోగాలు ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. కార్పొరేట్ సంస్థలో పనిచేసిన వైసీపీ సానుభూతి పరులు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ కోసం పనిచేసిన ఇంటర్ పాస్ అయిన వాళ్లకు ఏపీఎండీసీలో ఉద్యోగాలు ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చారని, మిగిలిన వారు కడప జిల్లాకు చెందిన వారని ఆరోపణలు ఉన్నాయి. ఏపీఎండీసీలో జరిగిన అవకతవకల గురించి విచారణ జరిపిస్తే మొత్తం వ్యవహారం బయటకు వస్తుందని, మింగేసిన డబ్బులు వారి నుంచి కక్కించాలని చంద్రబాబు ప్రభుత్వం ఆలోచిస్తుందని తెలిసింది.